Hi friends, A T M seven టీవీకి స్వాగతం. ఈరోజు మనం ఒక డైలీ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒక మార్కెట్కి వచ్చాము.
ఇయో ఇయో పచ్చి పచ్చి రొయ్యలు.
డైలీ మార్కెట్ అంటారు దీన్ని. చూడండి, చేపలు, రొయ్యలు ఏ విధంగా ఉన్నాయో
ఇంకా వేరే ఉంటాయి కూడా. ఇయో చేపలు.
మార్కెట్, జస్ట్ మార్కెట్ చూపిస్తున్నాను. ఎలా ఉంటుందనేది ఒకసారి చూడండి.
అయ్యో పచ్చి రొయ్యలు.
చాలా బాగుంటుంది. చేపలు, చేపల కట్టింగు అన్నీ కూడా చూడండి.
అగ్గి కుప్ప పెడతారా? యాభై రూపాయల కుప్ప.
ఈ విధంగా పల్లెటూరు నుంచి కూడా వస్తారు అనమాట మార్కెట్కి. ఇలా చేపలు చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ కూడా కటింగ్ చేస్తున్నారు, చేపలు ఫ్రెష్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఉందండి మార్కెట్. ఇది వీక్లీ వన్స్ మార్కెట్ పెడతారనమాట. ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్ద మార్కెట్.
సరే ముందు
ఇలా చాలా చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా వస్తూ ఉంటారనమాట. ఆటోల పైన, బండ్ల పైన ఇలా వస్తూ ఉంటారు. కావాల్సినవన్నీ వారానికి సరిపడా కొనుక్కొని వెళ్తారనమాట. ప్రతి వారం జరుగుతూ ఉంటుంది ఇది. ఇది ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్, ఇక్కడ వాటర్ మెలన్స్ ఉన్నాయి చూడండి, చాలా తాజాగా కనబడుతున్నాయి. ఇలా చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బీరకాయలు కానీ ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
కొట్టింది అది.
చూడండి, కూరగాయలు చాలా తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. రైతుల దగ్గర నుంచి వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ. ఇలా కూడా రోడ్ల పైన ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ. అంగడి అంటే అలా జరుగుతుంది కదా, అన్ని విలేజ్ నుంచి వచ్చే వాళ్ళు కొనుక్కెళ్తారు చాలా వరకు. కొంచెం రేట్లు తక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇలా ఎల్లిపాయలు చూడండి, బాగున్నాయి ఎల్లిపాయలు. ఇవన్నీ కూడా సామాన్లు అన్నమాట. ఆలు. ఇలా మార్కెట్ అంటే ఇలా జరుగుతుందని చూపిస్తున్నాం అనమాట.
ఎర్ర ఉల్లిపాయలు ఉన్నాయి ఇక్కడ, తెల్ల ఉల్లిపాయలు ఉన్నాయి, ఆలుగడ్డలు అన్నీ కూడా చాలా తాజాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా డైరెక్ట్గా చుట్టుపక్కల ఉన్నటువంటి పండించిన అనమాట. ఇవన్నీ మామూలుగా ఎక్కడి నుంచో బాక్సులలో తెప్పించిన ఐటెం కాదనమాట. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ లోకల్గా పండినవి అనమాట, ఇక్కడ చుట్టుపక్కల పండినవి. ఇక్కడ మిర్చి చూడండి, ఎండ మిర్చి చాలా బాగుంది, చాలా మంచి రెడ్ కలర్లో బాగున్నాయి మిర్చి. కారం కోసం చాలా బాగుంటుంది.